రాష్ట్రంలో అసలు మహిళా కమిషన్ అనేది ఉందా లేదా అనేది కూడా అందరికీ డౌట్ వస్తుంది. గతంలో ఉంది, వాసిరెడ్డి పద్మ గారు దానికి అధ్యక్షులు అని చెప్పారు. విచిత్రం ఏంటంటే ఆవిడ వైసీపీ మహిళలకు ఏదన్నా జరిగితే తప్ప ఆవిడ ఎక్కడా కూడా బయటకు వచ్చిన సందర్భం మనం ఈ ఐదేళ్లలో కూడా చూడలేదు. కానీ నిజంగా ఎక్కడన్నా మహిళలకు అన్యాయం జరిగితే ఎక్కడా కూడా ఆవిడ గొంతెత్తిన సందర్భం మనం చూడలేదు. ముఖ్యంగా గతంలో దిశ చట్టము, దిశ పోలీస్ స్టేషన్లు అని చెప్పి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టడము, మహిళలందరినీ మభ్యపెట్టడం మనం చూసాము. అది ఏది లేకపోయినా బోగస్ గా అన్ని ఉన్నట్టు చూపించడం జరిగింది. ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే లేని దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించే ఈ వైసీపీ ప్రభుత్వం గతంలో మనందరికీ కూడా తెలుసు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ ఫస్ట్ ఏం చెప్పారు, అది ఆత్మ యాక్సిడెంటల్ డెత్ అన్నారు, హార్ట్ అటాక్ అన్నారు. తర్వాత చూస్తే అది మర్డర్ అయింది. ఆ మర్డర్ ఐదేళ్లు వాళ్ళకి అధికారం వాళ్ళ చేతుల్లో ఉండి, పోలీస్ యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉండి కూడా ఐదేళ్ల తర్వాత కూడా ఈ రోజు కూడా ఒక ఆడకూతురు న్యాయం జరగలేదు. ఆయన భార్య సౌభాగ్యమకి న్యాయం జరగలేదు. వాళ్ళ కూతురు పాపం ఐదు సంవత్సరాల నుండి పోరాడుతుంటే కూడా ఆవిడికి న్యాయం జరగలేదు. ఇంకా ఏ మహిళలకు వాళ్ళు న్యాయం చేస్తారో మాకు అర్థం కావట్లేదు. నిన్నగాక మనం మనం చూసాము, ఏడో తేదీ గీతాంజలి అనే ఆవిడ ఆత్మహత్య చేసుకుందని చూపిస్తున్నారు. అసలు ఆ విషయం కూడా మన ఎవరికీ తెలియదు నిన్న న్యూస్ లో వచ్చేంత వరకు కూడా. నిన్న కూడా నేను ఒక దగ్గర దీన్ని ప్రస్తావించడం జరిగింది. పాప నిజంగా ఆవిడ ఎందుకు చనిపోయిందో, ఎలా చనిపోయిందో మనకి నిజానిజాలు తెలియదు. కానీ ఈ రోజు చూస్తుంటే ఆవిడను కూడా చంపేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు. అంటే ఏదైనా సరే వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడంలో ఈ ప్రభుత్వ పెద్దలు కూడా సిద్ధ, అందరూ కూడా సిద్ధహస్తులు. ఆవిడ అసలు నిజంగానే ఆత్మహత్య చేసుకుని ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితులు అక్కడ ఎక్కడా లేవు. చిన్న చిన్న ట్రోలింగ్స్ ఖచ్చితంగా వస్తుంటాయి. అవన్నీ కూడా పట్టించుకొని ఆత్మహత్యలు చేసుకునే అంత వీక్ పర్సనాలిటీస్ ఈ రోజు మహిళలు కాదు. మహిళలు చాలా స్ట్రాంగ్, ఎలాంటి దెబ్బలనైనా కూడా ఎదుర్కొని నిలబడగలిగినంత స్ట్రాంగ్ పర్సన్స్. అలాంటి అంత చిన్న ట్రోలింగ్ కి చనిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఏంటి అమ్మఒడి రాలేదు, అమ్మఒడి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చిందని చనిపోతారు ఎవరన్నా? అంత చిన్న వాటికి చనిపోయేంత వీక్ మనస్తత్వం కాదు మహిళలది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలే ఆ అమ్మాయిని చంపేసినట్టు మాకు అనుమానం వస్తుంది. చంపేసి దాన్ని కూడా శవరాజకీయం చేసి ఈ రోజు వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా గత ఐదు సంవత్సరాల నుండి మహిళలందరూ కూడా రాష్ట్రంలో గమనిస్తున్నారు. అటు కోడికత్తి కేసు అయితేనేమి, అటు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అయితేనేమి, ఈ రోజు గీతాంజలి కేసు అయితేనేమి, ప్రతిదీ కూడా లేనిది అబద్ధాన్ని నిజంగా సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. గతంలో నారాసుర రక్త చరిత్ర అన్నారు, ఈ రోజు మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ మీద దాన్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అబద్ధాలన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. తగిన సమయంలో తగిన తగిన విధంగా వాళ్ళకందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి నేను తెలియచేసుకుంటూ, ఇలాంటి అబద్ధపు ట్రోలింగ్ అన్ని కూడా మార్చేసి మానేసి మీరు ఏం చేశారో దాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నించండి, కానీ అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి మా ప్రయత్నం చేయొద్దు అని చెప్పి నేను మరొకసారి మీడియా ముఖంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నానండి.
అవి యాక్చువల్ గా వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ చెల్లెలు, అన్న చెల్లెలు తేల్చుకోవాల్సిన విషయం, దాని గురించి ఇతరులు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజు వైసీపీలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఆ మాత్రం ఇంగితం కూడా లేకుండా ఈ రోజు దాన్ని కోల్పోయి ఒక మహిళ అనేది కూడా చూడకుండా, నిన్నటి వరకు దేవతగా కనిపించిన మహిళ ఈ రోజు దెయ్యంగా ఎలా కనిపిస్తుందో నాకు తెలియట్లేదు. ఇంతకంటే ఆ, దౌర్భాగ్య పరిస్థితి ఇంకోటి ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ అన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ రాక్షస రాజ్యం పోవాలి, మనం అందరం కూడా ప్రశాంతంగా మన రాజ్యంలో జీవించాలి అనేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. అది ఒక నెల రోజుల్లో దాని రిజల్ట్ కూడా మనందరికీ కనిపిస్తుంది. ఇంతకంటే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది అండి నాకు.
నమస్కారం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గీతాంజలి అనే అమ్మాయి సూసైడ్ చేసుకుని, అంటే రైల్వే ట్రాక్ మీద తనకై తను సూసైడ్ చేసుకుని చనిపోయినట్టుగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం కల్పిస్తుంది. మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, వైసీపీ పార్టీ అంటేనే శవాలపై పుట్టినటువంటి పార్టీ. ఈరోజు తండ్రి తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని, అలాగే సొంత బాబాయిని చంపేసి, ఇలాగ ఎన్నో రకాలుగా ఎన్నో ఎంతో మందిని చంపి ఆ సానుభూతితో పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. నాకు ఐదు ఐదు సంవత్సరాల పాటు మాకు ఐదు సార్లు అమ్మబడి వచ్చింది, నాకు ఇల్లు వచ్చింది అని చాలా సంతోషంగా ఓవర్గా రియాక్ట్ అయ్యి పార్టీ మీద అత్యుత్సాహంతో చెప్పడం జరిగింది. ఎందుకు అప్పుడు దాకా ఎందుకు విషయం బయటికి రాలేదు? ఈ రోజు యొక్క వైసీపీ ప్రభుత్వం మేము ఒకటే అడుగుతున్నాం. ఈ రోజు అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటది రైల్వే ట్రాక్ దగ్గర, మరి ఆ ఫోన్ ట్రాపింగ్ కానీ వీటన్నిటిని కూడా రికార్డు వైజ్ బయట పెట్టకుండా కేవలం తెలుగుదేశం పార్టీ చేపించింది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో చేపించడం వల్లే ఆమె ఆత్మహత్య చేసుకున్నది అనే విషయాన్ని చెప్పడం అనేది ఎంతవరకు ఇది కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒక మహిళగా ఆమె చనిపోవడం అనేది మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఈ రోజు అబద్ధపు ప్రచారాన్ని తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి ఏ సాధించాలని మీరు వైసీపీ ప్రభుత్వం సంవత్సరాలు మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజు మీరు ఏం సాధించారు? మీ బాబాయిని ఎవరు చంపారనేది ఈ రోజు కొలికి తీసుకేరా? సొంత చెల్లెలు డాక్టర్ సునీతమ్మ గారు నా తండ్రి సావుకి ఎవరో కారకులు, సొంత బాబాయిని ఎవరో కనుక్కో అన్నాయి అంటే మీ మీద నమ్మకం లేక పక్క రాష్ట్రం తెలంగాణలో వెళ్ళి కేసు వేసుకుందంటే దీన్ని బట్టి మీ యొక్క అసమర్థత ఎంత అనేది అర్థమవుతుంది. సొంత చెల్లెల్నే అసభ్యకరంగా సోషల్ మీడియాలో అసలు వైఎస్ఆర్ కుటుంబాన్ని పుట్టారా మీరని చెప్పి మాట్లాడుతుంటే నోరు వెత్తకుండా వైసీపీ నాయకులు అంత నీచంగా మాట్లాడుతుంటే స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆమెతో పాటు ఇద్దరు వచ్చి ఆమెని తోసేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి పక్కన వీడియో ట్రాప్ లో వినిపిస్తుంది. మరి అలాంటి వీడియోని ఎందుకు బయట పెట్టడం లేదు? మరి సీసీ ఫుటేజ్ ఉంటది, అది ఎందుకు బయట పెట్టడం లేదు? తాత్కాలికంగా అబద్ధం ప్రచారాలు పెట్టి ఈరోజు ఆమెని social media, Telugu Desam social media వల్ల చంపేశారు అనేసి మీరు అబద్ధ ప్రచారాలు చేయడం అనేది ఎంతవరకు అని. ఈరోజు మహిళా కమిషనర్ ఉన్నారు వాసిరెడ్డి పద్మ గారు, అలాగే మా యొక్క మహిళలందరూ రోజా గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రోజు బయటకు వచ్చి ఈ గీత గీతాంజలి విషయంలో వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు. ఒకటి అడుగుతున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది ఆడబిడ్డలు చనిపోయారు? ఈ సోషల్ మీడియాలో ఎంతమంది అ- అ- అసభ్యకరంగా మాటలకు బలైపోయారు? ఏ రోజైనా మీరు నోరెత్తి మాట్లాడారా? ఈ రోజు అబద్ధపు ప్రచారాలు చేసి ఆమె ఎందుకు చనిపోయారు, దేనికి చనిపోయారు, ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి అండగా నిలబడాల్సినటువంటి అధికార పార్టీ పార్టీల పైన దుద్దేసి మీరు దాన్ని మీ యొక్క పార్టీకి బలంగా చేకూర్చుకోవాలంటే అంత అమాయకులు ఆంధ్రప్రదేశ్ లో లేరు. ఒక్కసారి ఒక్క అవకాశాన్ని మోసపోయి నేను ఎందుకో ఈ రోజు తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మీరు బూతులు మాట్లాడేటువంటి నాయకులకు అబద్ధపు చెప్పి రాజకీయాలు చేసేటువంటి వైసీపీ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది. వాళ్ళ కుటుంబానికి ఈ యొక్క వైసీపీ పార్టీ అండగా నిలబడి వారికి భరోసా ఇవ్వాల్సిందే తప్ప తప్పుడు ప్రచారాలు చేసి ఆ కుటుంబాన్ని ఇంకా మీరు అన్యాయం చేయొద్దని కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము విన్నపిస్తున్నాం.